రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య సన్నిధానంలో ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణం, పచ్చతోరణం. ఈ సందర్భంగా మనసున్న మహారాజు మా కార్యనిర్వహణాధికారి గారు భాస్కర్రావు గారు వినూత్నమైనటువంటి తనదైన శైలితో ఒకనొక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక దివ్య ఒరవడిని సాధించినారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడేటువంటి భక్తి రేవగరియేసే అన్నటువంటి భక్తి సామ్రాజ్యంలో ఉండి శబరిమలను దర్శించుకునేటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క భక్తులందరూ కూడా పదకొండవ తారీఖు నాడు అనగా బుధవారం నాడు యాదాద్రికి వేంచేసి ఆరు గంటల నుండి ఏడున్నర వరకు కూడా గిరి ప్రదక్షిణ చేసుకొని గర్భాలయ స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారిని ప్రసాదంగా అన్నప్రసాదాన్ని భిక్షగా స్వీకరించి వెళ్ళేటువంటి మహద్భాగ్యాన్ని మన కార్యనిర్వహణాధికారి గారు భక్తులకు అపూర్వమైనటువంటి కానుకగా అనుగ్రహించినారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడేటువంటి అయ్యప్ప స్వాములందరూ వచ్చి స్వామిని దర్శించి స్వామివారి ప్రసాదాన్ని భిక్షగా స్వీకరించి వెళ్తారు. ఇది ప్రప్రథమంగా ఆలయ చరిత్రలోనే మొదటిసారిగా ప్రవేశపెట్టబడుతున్నది. స్వస్తి. నల్లందిగ లక్ష్మీనరసింహాచార్యులు, ప్రధాన అర్చకులు, యాదాద్రి.